మలక్పేట అక్బర్ ప్లాజా దగ్గర చదర్ఘాట్ నుంచి వస్తుంటే ఆర్యుబి దాటగానే అక్బర్ ప్లాజా దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం కూడా బ్లాక్ అయిపోయి రోడ్డు మీదకి రావటం వల్ల ఇక్కడ వెహికల్స్ ఇనిషియల్గా జామ్ అవుతున్నది. అదేవిధంగా కంటిన్యూగా డ్రైనేజీ రోడ్డుపై రావటం వల్ల రోడ్డు కూడా డ్యామేజ్ అయ్యి వెహికల్ చాలా స్లో డౌన్ కావటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రిపేర్ కూడా నడుస్తున్నది. ఆఫీసర్స్, అధికారులు అందరూ కూడా వచ్చిపోయారు. మరి వాహనదారులకు మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే, ఇక్కడ ట్రాఫిక్ చాలా స్లోగా వెళ్ళటం వల్ల మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అవుతున్నది. నిన్న ఈవినింగ్ నుంచి కూడా ట్రాఫిక్ డైవర్షన్స్ చేస్తున్నాము. ఇటువైపు మలక్పేట చాదర్ఘాట్ నుంచి మలక్పేట దిల్సుఖ్ నగర్ వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ చాదర్ఘాట్ మలక్పేట నుంచి రాకుండా ఆల్టర్నేట్ రూట్లు చూసుకోవాలని, వాళ్లకు పాసిబుల్ వేస్ ఐడెంటిఫై చేసుకొని ఆ వేరే రూట్లో వెళ్ళాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది రేపు కూడా ఈ వర్క్ అలానే కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి వాహనదారులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని వేరు వారికి సంబంధించి ఏ ఏ రూట్లు వాళ్ళకైతే కన్వీనియంట్ ఉంటుందో ఆ రూట్లలో వెళ్ళాలని ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.